Hello all, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మస్తున్నారు. నేను కూడా మస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన ఇంట్లో చేపలు ఉంటాయి కదా వేసుకునేటివి. ఆ చేపలు ఏంటంటే మొత్తం ఇట్లా గలీజ్గా చినిగిపోతాయి కదా. ఈ గలీజ్గా చినిగిపోయేదానికి ఎట్లా మంచిగా కొత్త దాని లెక్క ఎట్లా అంటే అప్పటికప్పుడు యూజ్ చేసుకోనికి కొన్ని రోజులు ఒక one month two month use reuse చేసుకోనికి ఎట్లా అనేది అయితే టిప్ అయితే చూపెడుతున్నా. ఏం లేదు, చేప చూస్తున్నారు కదా, మొత్తం చినిగిపోయింది, మొత్తం పార్ట్లు పార్ట్లు. ఇక సరే చినిగిపోయింది అంటే కొనాలి, చినిగిపోయినాయి కాబట్టి మధ్యలో అంతా చినిగిపోలే, మంచిగా యూజ్ అవుతుందని ఇక నేను అనుకున్నాను. నా దగ్గర పాత బట్టలు ఉంటే, మీరు స్టిచ్చింగ్ చేసిన మిగిలిపోయిన బట్టలు ఉంటాయి కదా, అందులోకించి ఒక బట్ట తీసుకొని మొత్తం చాప సైడ్స్ కార్నర్ అంతా కట్ చేసేస్తున్నా. మంచిగా కట్ చేసేసేసి దానికి ఎంత పడుతుందో ఎంత అవసరం ఉంటుందో దాన్ని మెజర్మెంట్స్ తీసుకొని మనమైతే తీసుకోవాలి. ఇక ఒకవేళ మీకు రెడ్ అయితే రెడ్, బ్లూ అయితే బ్లూ సరిపోతుంది. నేనైతే ఒక వన్ మీటర్ వన్ మీటర్ కూడా లేదు, ఎక్కువ ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ అయితే నా దగ్గర ఒకటి ఎక్స్ట్రా ఉండే, దాంతోనైతే నేను సెట్ చేసేసిన. ఇంకొంచెం కొంచెం చాప చిన్నగా అవుతుంది. చిన్నగా అంటే అది మనం పిల్లలు హోంవర్క్ రాసుకోనికో ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న వాటికైతే యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు మంచిగా. కానీ పండుకోనికంటే చిన్న చాలా చిన్నగా అయిపోతుంది, సరిపోదు. ఇప్పుడు నేను చూపెట్టినట్టయితే మీరు మంచిగా కట్ చేసుకోండి. ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నా అంటే నేను ఎట్లా తీసుకున్నా అంటే అక్కడ నుంచి ఎంత లెంత్ ఎంత విడ్త్ ఉంటుందో ఫస్ట్ అయితే అది చూసుకున్నా చాపది, దాన్ని బట్టి నేను క్లాత్ని కట్ చేసిన. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే నేను క్లాత్ కనీసం సిక్స్ ఇంచెస్ అట్లా ఉంటే బెటర్, ఎందుకంటే మీదికి నుంచి ఫోల్డింగ్ లోపలికి ఇట్లా వెనక నుంచి ఫోల్డింగ్ చేయాలి కదా అని అట్లా తీసుకున్నా. అట్లా ఎంత వస్తుందో అంతవరకు అయితే మంచిగా కట్ చేసుకున్నా. మనకు ఊరికే ఎప్పుడు అంటే అంటే కొన్ని కొన్నిసార్లు కొత్త కొత్త చేపలు కొనుక్కోవాలంటే టైం దొరకదు కదా. ఆ టైంలో ఉన్నప్పుడు బోర్ వచ్చినప్పుడు ఇట్లాంటి పని చేసుకుంటే బెస్ట్. చేతితోని కూడా కుట్టుకోవచ్చు, ఏం కాదు, మిషన్తోనే కుట్టాలని ఏం లేదు, చేతితోని కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. నేనైతే మిషన్ ఉంది కాబట్టి మిషన్ మీద తొందరగా అయిపోతుంది అని కుట్టినా, కానీ మిషన్ మీద బాగా సఫర్ అయిపోయింది. ఎందుకంటే అది చాప అవి ఈకలు లెక్క ఉన్నాయి కదా, ఆ ఊరికే సతాయించినాయి నన్ను, నిజంగా చెప్తున్నా. బాగా ఏమంటారు కట్ కుట్టిన కొద్దీ అవి దూరం అవుతున్నాయి. ఎట్లా అట్లా కాదని గట్టిగా ఇక మంచిగా ఇట్లా స్ట్రాంగ్గా పెట్టుకొని బాగా మంచిగా పెట్టి ఇట్లా కుట్టిన. ఇంకా బట్ట కొంచెం తక్కువ అవుతుంది కాబట్టి ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకొని కూడా కట్ చేసుకోండి.
మీరు ఎప్పుడైనా ఇట్లా చేసినారా? ఇంట్లో ఖరాబ్ అయిన చేపలకు ఇట్లా మంచిగా రీయూజ్ చేసుకునేటట్టు చేసుకున్నారా ఎప్పుడైనా? అట్లా చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, నేను ఎప్పుడు ఇట్లా ట్రై చేయలే. ఇక ఎందుకు ఇప్పుడైతే నాకైతే పొయ్యి అవైలబుల్ లేదు, ఎందుకంటే మేము పోవాలంటే సిటీకి పోవాలి. ఇక సిటీలోకి పోయి తెచ్చుకోవాలంటే ఇక అది ఎప్పటికో జమానా అవుతుంది. ఆ జమానా మనతో కాదు కాబట్టి ముందే సపదాకా ఇట్లా చేసుకుంది బెస్ట్ అని అనిపించింది. ఇంకో సైడ్ కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి, ఊరికే డబుల్ డబుల్ సైడు పోయి కూర్చున్నాడు పెట్టుకోవద్దు మనం. ఇంకో సైడ్ కూడా మంచిగా కట్ చేసుకున్నాక ఇంక ఇదంతా చెత్త, మస్తు చెత్త వెళ్ళింది తెలుసా బాబా కుప్ప. లాస్ట్లో లాస్ట్లో చూపెడతా. ఇంకా క్లాత్ చూసినా ఇంకో సైడ్ కూడా క్లాత్ కట్ చేసుకున్నా. ఇక ఒకసారి మొత్తం కట్ చేసి పెట్టుకున్నామంటే మిషన్ ఎక్కిన మిషన్ ఎక్కినాక ఇక మళ్ళీ మనం కింద కూర్చోవద్దు ఇక మళ్ళీ కట్ చేసుకోనికి. కాబట్టి ఒక్కసారి ఎక్కినామనుకో పని మొత్తం అయిపోవాలని వెంటనే ఇది కూడా కట్ చేసుకున్నా. ఇక మిషన్ ఇది కొంచెం ఎక్స్ట్రా అయింది కాబట్టి అవి రెండింటిని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇట్లా ఫస్ట్ కుట్టేసి మళ్ళీ దాని మీకెంచి మీదికెంచి ఇట్లా డబుల్ కుట్టేస్తే మనం కుట్టింది కూడా ఎక్కువ ఏర్పడది. మనం ఏమంటారు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది కదా లెహంగాలకు ఎట్లా కుడతారో సేమ్ అంతే డిట్టు అట్లా కుట్టేస్తే బెస్ట్. ఫుల్ నీట్గా వస్తుంది అసలు. చేతోని కూడా కుట్టుకోవచ్చు అంట, నాకు కూడా తెలియదు. అంటే నేను ట్రై అయితే చేయలే ఎప్పుడు చేతోని కుట్టుడు, కానీ చేతోని కుడితే కూడా మంచిగానే వస్తుందంట. చేతోని కూడా కుట్టాలి. ఇంకా మస్తున్నాయి ఇట్లాంటివి. నాకు ఒక మొన్న కనిపించింది, సంచులు ఉంటాయి కదా బియ్యం సంచులు, బియ్యం సంచులు పడేసే కంటే ఇట్లా బియ్యం సంచులు మొత్తం ఇట్లా చాప లెక్క కుట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఎటైనా పిక్నిక్ పోయినప్పుడు అవే యూజ్ అవుతాయి. ఇక అంతే చేస్తాను నెక్స్ట్ టైం నుంచి బియ్యం సంచులు అన్నీ పడేయకుండా, అంటే ఏం పడేయకపోతుండే, ఇక నేను యూజ్ చేయకపోతుండే, మీద సజ్జ మీద అట్లా పడేస్తుండే. ఆ వీడియో కూడా ఒకసారి ట్రై చేస్తా. ఇదైతే మీకైతే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. చూడండి ఇప్పుడు ఎంత కష్టం అవుతుంది అది ఆ చాప కుట్టనికి, ఓ కింద మీద పడ్డా. కానీ కుడుతుంటే మంచిగా అనిపించింది జర, ఎందుకంటే ఇదంతా కుట్టినాక ఏదో పెద్ద మంచి పని చేసినట్టు ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఏదో గొప్ప పని చేసిన, లేక లేక పని చేసేటోళ్ళకి ఇట్లనే అనిపిస్తుంది కావచ్చు. నిజం చెప్తున్నా, నేను లేక లేక పని చేస్తాను కాబట్టి నాకు ఇట్లనే అనిపించింది, మస్తు చేసినావు అన్నట్టు. మీరు కూడా ఇట్లా ఇట్లా ఎప్పుడైనా చేసినట్టు అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనే ఇట్లా అనుకుంటున్నా, మీకు కూడా గట్లనే అనిపిస్తుందా అని. సరేనా?
అది జర సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచిగా ఉంటుంది. వీడియోలు పెట్టబుద్ధి అవుతుంది. సరేనా? చూస్తున్నాను మళ్ళీ ఇక నేనైతే మంచిగా కుట్టుకున్నా, నా ఈ చేపలు అయితే మంచిగా యూజ్ అయిపోయింది. మీకు కూడా ఇట్లాంటి ఐడియా వస్తే మాత్రం తొందరనే చేసేయండి. చేస్తాం చేస్తాం అని కూర్చుంటే మాత్రం అది చేయకపోతే మన ఇంట్లో ఆయనతో అవి వాడేస్తారు, కొత్త చేపలు తీసుకొస్తారు. కొత్త చేపలు తెచ్చుకునే అవైలబుల్ ఉంటే మాత్రం పడేయండి. లేదు మా లెక్క ఊళ్ళో ఉండి మేము సిటీకి పోయేదాకా కొనుక్కోలేము అనుకుంటే మాత్రం ఈ పని చేసుకున్నది బెస్ట్. అర్థమైందా? నా దగ్గర రెండు చేపలు ఉంది, ఒక చిన్న చేప, ఒక పెద్ద చేప. చిన్న చేపకే కుట్టిన, పెద్ద చేప కుట్టాలంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ రాలే. అబ్బా మరీ బోర్ అంటే బోరింగ్ ఉంది, కుట్టు కుట్టడానికి మస్తు ఇబ్బంది అయింది. అందుకే ఇంకా అది కుట్టలే. అదైతే ఒక్కోసారి చేతితో కుట్టడానికి అయితే ట్రై చేస్తా. అట్లా మంచిగా వస్తుంది కదా, నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ ఏం కాదు, అది ఎప్పటికీ యూజ్ అవుతుంది.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone. Scream so loud, we are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started. Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
టూ సైడ్స్ అయితే మంచిగా నీట్గా కుట్టుకున్నా. చూస్తున్నారు కదా వీడియో మొత్తం, వీడియో మొత్తం చూడండి. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలుసు అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూసుకోండి. నీట్గా కుట్టేసుకున్నా మొత్తం మంచిగా. ఈ ఒక సైడ్ కుట్టేసుకున్నా అంటే ఇంకో సైడ్ కూడా కంపల్సరీ తొందరగా కుట్టేసుకున్నాక చాప అయితే మంచిగా నీట్గా అయింది. ఫుల్ నచ్చింది చాప అయితే నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇట్లా ట్రై చేసి కుట్టండి. ఇంట్లో ఇంట్లో మిషన్ నేర్చుకోకపోతే మాత్రం చేతితో కుట్టండి. మిషన్ ఉన్న వాళ్ళైతే ఇట్లా మిషన్ మీద కుట్టేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది. చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చింది కుట్టుడు, అంత నీట్గా వచ్చింది. ఇక మళ్ళీ మీదికించి కూడా ఒక డబుల్ స్టిచ్ చేస్తున్నా నేను, ఎందుకంటే మళ్ళీ చాప జర మంచిగా కనిపించాల మంచిగా కనిపించాలని నీట్గా మళ్ళీ ఇంకో స్టిచ్ చేసేస్తున్నా. ఈ ఈ స్టిచ్చింగ్ చూసినారు కదా ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు చాప మళ్ళీ కొత్త చాప లెక్క కనిపిస్తుంది. నేను అందుకే కొంచెం ఈ చాప వచ్చేసి కలర్ షేడ్ అయిపోయింది కాబట్టి కొంచెం రెడ్ కలర్ అయితే తీసుకున్న క్లాత్ తీసుకొని అయితే కుడుతున్నా. ఇట్లా నీట్గా కుట్టేసుకున్నాం అనుకో మనకు చిన్న చిన్న వీటికన్నా యూజ్ అవుతాయి కదా. ఏమైనా వర్క్ చేసుకుంటే అది ఇది ఒక్కలం ఉన్నట్టు చిన్నపిల్లలకు కూడా యూజ్ అవుతుంది వాళ్ళకు చేపలు. ఓకేనా, bye friends, thank you. Subscribe my channel. చూస్తున్నారు మస్తు చెత్త వెళ్ళింది. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.